ఏపీలో పేదోళ్లకు పెత్తందారులకు యుద్ధం కాదు, పేదోళ్లకు రాక్షసుడికి మధ్య యుద్ధం. టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి. రాష్ట్రంలో ఏనకుడు సభ జరిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదోడికి పెత్తందారులకు యుద్ధమని చెప్పడం హాస్యాస్పదమని, పేదోడికి రాక్షసుడికి యుద్ధం జరుగుతుందని నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని విశ్వనగర్లో ఆమె ఇంటింటి తెలుగుదేశం అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ తో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ఆ కాలనీ ప్రాంత సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం శబరి మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్లుగా సీఎం జగన్ పేదోడిని మరింత పేదోడిగా మార్చారన్నారు. విద్య, వైద్యం అన్ని రంగాలలో ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదన్నారు. ల్యాండ్ మాఫియా ఆగడాలు మితిమీరిపోయాయని, నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ మాట ఏమైందని ఆమె ప్రశ్నించారు. రాబోయే ఎన్నికలలో జగన్ కు ఓటుతో ప్రజలు బుద్ధి చెప్పాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు ఎన్ఎండి ఫిరోజ్, తులసిరెడ్డి, వెదుర్ల రామచంద్రరావు, ఏవీఆర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు ఇప్పుడే జస్ట్ సాక్షి పేపర్, సాక్షి న్యూస్లో చూసిన, ఏమంటారు, కలియుగ అర్జునుడు వస్తున్నాడంట నంద్యాలకు. మళ్ళీ మరి కలియుగ అర్జునుడు వస్తున్నాడా లేకపోతే కలియుగ రాక్షసుడు వస్తున్నాడా ప్రజలే చెప్పాలి. ఇంకో మాట అంటారు, ఇక్కడంట పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు అని ఎవరైనా ఈ లోకంలో అనగలుగుతారా? ఆయన పేదవాడైతే అసలైన పేదవాడు ఏమనుకోవాలి, ఇంకా ఏమనాలా? ఇది పేదవాడో పేదవాడికి పెత్తందారులకు మధ్య యుద్ధం కాదు, ఇది కేవలం పేదవాడికి రాక్షసులకు మధ్య యుద్ధం. ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఎన్నో హామీలు ఇచ్చారు. మరి రేపు నంద్యాలకు వస్తున్నారంట ఆయన, ఏ హామీలను నెరవేర్చారో చెప్పమని చెప్పండి. ఈరోజు జాబులు ఇప్పిస్తాను, దాదాపు సంవత్సరానికి నాలుగు లక్షల జాబులు ఇప్పిస్తాను అని అన్నారు. మరి ఎన్ని జాబులు నంద్యాల పార్లమెంట్లో ఇప్పించారు అని అడుగుతున్నాను నేను. ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు నంద్యాల పార్లమెంట్లో అని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఉన్న పరిశ్రమలలో కూడా మన లోకల్ వాళ్ళు జాబులో పెట్టుంటే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చిన పరిశ్రమలలో మన లోకల్ పిల్లలను జాబులలో పెట్టుంటే వాళ్ళను తీసేసి ఎక్కడో డబ్బుల కోసం బీహార్ నుంచి ఒరిస్సా నుంచి వచ్చిన పిల్లలకు జాబులు ఇప్పించారు. ఇదా మరి అభివృద్ధి అంటే? లేదంటే ఇక్కడ కరెంటు ఛార్జీలు సంవత్సరంలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలను పెంచాడు. ఈ కేవలం కరెంటు పైనే అరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులో ఉన్నాం మనం.
ట్రూ అప్ ఛార్జీల పేరుతో, లేదంటే స్పీడ్ మీటర్లో ఏదో మీటర్లు చెప్తారు, మీటర్లు పెడుతున్నామని చెప్తారు. ప్రజల నుండి ఆఖరికి పన్నులు, చెత్త పన్నులు, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. మరి శాండ్ మాఫియా, శాండ్ కానీ ఎర్ర మట్టి కానీ ఈరోజు ఏమన్నారు? ఆ రోజు శాండ్ ఎక్కడైతే ఇల్లీగల్గా ఏదైనా ఉంది అంటే అది ఆపేస్తాము, అది అరికడతాము అని అన్నారు. ఆ రోజు ఏం జరగలేదు. కానీ ఈరోజు మటుకు కేవలం ఆ శాండ్ దున్నుకోవడానికని చెప్పి గేట్లు కూడా వదలని పరిస్థితి. ఈరోజు కరువు ఎందుకు వచ్చింది, ఇంత కరువు ఎందుకు వచ్చింది, నీళ్లు లేక ఎందుకు అల్లాడిపోతున్నారు అంటే కేవలం వాళ్ళు ఇసుక దున్నుకోవడానికని చెప్పి గేట్లు వదలకుండా, లేకపోతే ఎప్పుడు ఏ టైంలో సకాలంలో గేట్లు వదలకుండా చేస్తున్న పని ఇది. అలాగే ఈరోజు ఆయన ఒకటే సమాధానం చెప్పాలా, అమ్మఒడి అని చెప్పారు. మరి అమ్మఒడి ఎవరెవరికి అందిందండి? ఆయన ఏమన్నారు? ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అమ్మఒడి ఇస్తాను అని అన్నారు. మరి ఏమైంది అమ్మఒడి? అన్న క్యాంటీన్లు ఆ రోజు పేదవాడి కడుపు నిండేది ఐదు రూపాయలతో, అది కొనసాగిస్తాను అని చెప్పారు. మరి అన్న క్యాంటీన్లు ఏమైనాయండి? వెంటనే తీసేశారు. అట్లాగే ఈరోజు మన ఉద్యోగస్తులు ఉన్నారు, డిఏలు సకాలంలో ఇస్తానన్నారు, ఏమైంది? సిపిఎస్ రద్దు చేస్తానన్నారు, మరి ఏమైంది? ఇవన్నీ జవాబులు ఇవ్వమనండి. మొన్న పాపం మెగా డిఎస్సి ఇవ్వండి నాయనా అని మొత్తుకుంటే నెక్స్ట్ డే ఆ ఇచ్చేసాం మెగా డిఎస్సి అని ఒక bottle, liquor bottle mega D S C పేరుతో రిలీజ్ చేస్తారు. ఇది ఏమన్నారు? మద్యపాన నిషేధం చేస్తానన్నారు. ఈరోజు కల్తీ మద్యం, నేను ఒక డాక్టర్ని, కల్తీ మద్యం అమ్ముకుంటూ ఎంతమంది చనిపోయారో నాకు తెలుసు. దాదాపు ముప్పై వేల మంది లివర్ చెడిపోయి చనిపోయి ఉన్నారు. ముప్పై ఐదు లక్షల మంది బాధితులు ఉన్నారు ఈ కల్తీ మద్యానికి. ఈరోజు ఆడవారి జీవితాలను నాశనం చేయడానికి ఈ కల్తీ మందుని అమ్ముతున్నారు. లేదంటే డ్రగ్స్, మొన్నకు మొన్న నాకు తెలిసి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా డ్రగ్స్ పట్టుబడినారు, వేల కోట్ల డ్రగ్స్. ఏమన్నా వీళ్ళు ఈ కల్తీ మందులో ఆ డ్రగ్స్ కలిపి బానిసలుగా మార్చాలి, ఈ ఎన్నికలకు ఓట్లేయాలా, మళ్ళీ ఆ మద్యం రావాలని చేస్తున్న నాటకాలా ఇది అని నేను నాకు డౌట్ వస్తుంది. ఈరోజు ఒకటే ప్రశ్న, నంద్యాల పార్లమెంటులో ఉన్న వారందరూ నుంచి ఒకటే ప్రశ్న, ఈరోజు ఏం చేశారని ఏ మొహం పెట్టుకొని మళ్ళా నంద్యాల పార్లమెంట్లో ఓట్లు అడగడానికి వస్తున్నారు?
ఏం చేసినారని సంక్షేమం ఏ ప్రభుత్వం అన్నా చేస్తుంది, అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సంక్షేమం ఏ ప్రభుత్వం అన్నా చేస్తుంది. ఇన్ఫాక్ట్ సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీనే ఎక్కువగా ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు. మరి అదే సంక్షేమ పథకము పథకాలు ఇస్తున్నారు. అలాగే అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి ఇంకా ఏ రాష్ట్రంలోనూ ఏ గవర్నమెంట్ కూడా చేయలేని అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేసింది. కాబట్టి ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, సంక్షేమ పథకాలకు ఒక్కటే మీరు ఓట్లు వేస్తున్నారంటే గమనించుకోండి, మన పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి, ఇక్కడ మన బ్రతుకులు బాగుపడవు. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వస్తున్నారంటే, పాపము గోల్డ్ మెడల్ ఇంజనీరింగు డిగ్రీ చదువుకున్న వాళ్ళు గోల్డ్ మెడలిస్ట్ ఈరోజు రోడ్డున పడ్డారు. ఏమి ఇచ్చారు? గోల్డ్ మెడల్ అంట ఆయన బ్రాండ్. స్పెషల్ స్టే స్టేటస్ గురించి అడిగే దిక్కు లేదు, కానీ స్పెషల్ స్టేటస్ అని లిక్కర్ బాటిల్ బ్రాండ్. మొన్న why not one seventy five అన్న, why not one seventy five అన్నారు. నాకు తెలిసి నంద్యాల పార్లమెంటుకి why not one seventy five liquor బాటిల్ని ఆవిష్కరించడానికి మా నంద్యాల పార్లమెంటుకు వస్తున్నారని నేను అనుకుంటున్నాను ఇక్కడ. అంతేగాని మాకు ఏం హామీలు ఇచ్చారు, మీరు ఏం చేశారు? ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నీళ్లు నీళ్లు లేక చచ్చిపోతున్నాము నంద్యాల పార్లమెంట్లో ప్రజలందరూ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం ఎర్రగుంట్లలో గ్రామ ప్రజలతో సీఎం ముఖాముఖి. రాష్ట్ర భవిష్యత్తు కోసం వైసీపీకి విజయం అందించాలని పిలుపు. నంద్యాల సిద్ధం సభకు గ్రామ గ్రామాల నుండి ప్రత్యేక బస్సులలో నంద్యాలకు తరలివచ్చిన ఆళ్లగడ్డ నియోజకవర్గం వైసీపీ శ్రేణులు. పెరువెళ్ల మండలం ఎర్రగుంట్లలో రైతుల సమస్యలపై సీఎంను కలిసేందుకు ప్రయత్నించిన మాజీ మంత్రి అఖిలప్రియ అడ్డుకున్న పోలీసులు, కొద్దిసేపు ఉద్రిక్తత. ఆళ్లగడ్డ వైద్యునికి అంతర్జాతీయ స్థాయిలో సిఓఏ అవార్డు ఘన సన్మానం చేసిన అవోపా. ఏపీలో పేదోళ్లకు పెత్తందారులకు యుద్ధం కాదు, పేదోళ్లకు రాక్షసుడికి మధ్య యుద్ధం. టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి praja tv. ప్రశ్నించే హక్కు మీదే, చూపించే సత్తా మాది. Voice is yours.